హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆంధ్రజ్యోతి సమాచార సౌజన్యంతో గిరిజనులు పసందుగా వండే పిపీలకాలతో వంటకాలు అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. గిరిజనులు పసందుగా వండే పిపీలకాలతో వంటకాలు ఇక వినండి. తినటం తర్వాత చీమలతో పసందైన విందు. అబ్బా, చైనా వాళ్ళు కప్పలు చేపలు పాములు తింటారండి అని యావగించుకుంటాం కదా. మన రాష్ట్రంలోనే మన గిరిజనులు వారి వంటల్లో ఎంతో ప్రత్యేకం. ఏటా నాలుగు నెలలు చీమల వేటట, ఆ చీమలతో పసందైన విందు. ఇక వినండి. పిపీలకాలతో షడ్రసోపేత వంటకాలు, గుడ్లతో కలిపి పులుసు, పచ్చడి, కూర, వేపుడు, ఇవంతా మన్యంలో కొనసాగుతున్న పాత అలవాట్లు. ఆరోగ్యానికి ఎంతో మేలు అంటున్నారు గిరిపుత్రులు. సీతంపేట రూరల్ ఆంధ్రజ్యోతి అందజేసిన ఈ సమాచారం. చీమల దండును చూస్తే ఆమడ దూరం వెళ్ళిపోతారు ఎవరైనా. ఇక చెట్లపై ఆకుల్లో గూడులు కట్టి పుల్లేరు, అదే పుల్ల పుల్ల చీమల జోలికి అస్సలు పోరు. అవి గుడితే వచ్చే మంట తట్టుకోవటం మామూలు విషయం కాదు. కానీ అలాంటి పుల్లేరు చీమలను చూస్తే పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట ఏజెన్సీలోని గిరిపుత్రులకు నోరూరుతుంది. పిపీలకాలతో చేసిన షడ్రసోపేతమైన వంటకాలు వారి కళ్ల ముందు కదలాడుతూ ఉంటాయి. వెంటనే చెట్లపై ఉన్న ఆ పుల్లేరు చీమల గూడులను లాఘవంగా సేకరిస్తారు. ఇంటికి తీసుకెళ్ళి పసందైన వంటకం చేసుకొని విందు ఆరగిస్తారు. సాధారణంగా మన్యం ప్రాంతంలో నివసిస్తున్న ఆదివాసీల సంస్కృతి, సాంప్రదాయాలు, ఆహారపు అలవాట్లు, కట్టుబాట్లు, కట్టుబొట్టు లాంటివి మైదాన ప్రాంతాల్లో నివసించే ప్రజల కంటే భిన్నంగా ఉంటాయి. ఓ పక్క ఆధునికతకు అలవాటు పడుతూనే మరో పక్క పురాతన గిరిజన సాంప్రదాయాలను అక్కడి ప్రజలు కొనసాగిస్తున్నారు. గిరిజనులు నివసించే ప్రాంతాన్ని బట్టి ఒక్కో రకమైన ఆహారపు అలవాట్లు ఉంటాయి. సీతంపేట మన్యంలో నివసిస్తున్న ఆదివాసీలు చీమలను ఎంతో ఇష్టంగా వండుకొని తినటం, దాని వెనుక పలు నమ్మకాలు దాగి ఉన్నాయి.
మరి ఆరు రకాల వంటకాలు వండుతారట వాటితో. సీతంపేట మన్యం ఆదివాసీలు ఆహార వేటలో భాగంగా అటవీ ప్రాంతంలోని చెట్టు కొమ్మల్లో గూళ్ళు కట్టుకున్న పుల్లేరు చీమలను సేకరించి ఆరు రకాల వంటకాలను వండి ఇష్టంగా ఆరగిస్తున్నారు. పుల్లేరు చీమలు అవి పెట్టే గుడ్లతో పచ్చడి, సూపు, చీమల వేపుడు, కూర, సాంబారు, పప్పు ఇటువంటి వంటకాలను వండుతున్నారు వారు. మరికొందరైతే అడవిలో సేకరించిన పుల్లేరు చీమలను అవి పెట్టే గుడ్లను బతికుండగానే తినటం కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నాలుగు నెలలు ఎక్కువగా లభ్యమవుతాయటండి అవి. ప్రతి ఏడాది ఏప్రిల్, మే, జూన్, జూలై నెలల్లో గిరిపుత్రులు ఈ పుల్లేరు చీమల వేటలో నిమగ్నమై ఉంటారు. ఈ నాలుగు నెలల్లోనే ఈ చీమల సంతతి ఎక్కువగా ఉంటుందని వారు చెబుతున్నారు. ఈ నెలల తర్వాత పుల్లేరు చీమలకు రెక్కలు వచ్చి ఎగిరిపోతాయని అంటున్నారు. చీమల వేటలో భాగంగా గిరిజనులు వ్యయప్రయాసలకు ఓర్చి అతి కష్టం మీద చీమల గూళ్లను సేకరిస్తారు. ఆ సేకరించిన గూళ్లకు మంట పెట్టి చీమలతో పాటు అవి పెట్టే గుడ్లను వేరు చేస్తారు. చీమలు వాటి గుడ్ల సైజును బట్టి ఏ ఏ రకాల వంటకాలు వండాలో గిరిజన మహిళలు నిర్ణయిస్తారు. పుల్లేరు చీమలతో వండిన వంటకాలను చిన్న పెద్ద అనే తేడా లేకుండా కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇష్టంగా ఆరగిస్తారండోయ్. మరి ప్రతి ఏడాది తమ గ్రామంలోని చిన్న పెద్ద అందరం ఎంతో ఇష్టంగా ఈ పుల్లేరు చీమలను తింటాము అని కారం కొత్తగూడ గ్రామానికి చెందిన సవర మధు, సవర శ్రీను అనే గిరిజనులు తెలిపారు. చీమల వంటకాలను తమతో పాటు తమ బంధువులకు కూడా వండి వడ్డిస్తామని చెబుతున్నారు. పుల్లేరు చీమలను తినడం వల్ల శరీరంలో విటమిన్ ఏ, విటమిన్ సి వృద్ధి చెందుతాయని తెలిపారు. అంతేకాకుండా శరీరానికి అవసరమైన పోషకాలు ఈ పుల్లేరు చీమల్లో పుష్కలంగా ఉంటాయనేది తమ నమ్మకమని చెబుతున్నారు. అలాగే పుల్లేరు చీమలను తినటం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఈ గిరిపుత్రులు విశ్వసిస్తారు. ఏటా ఈ సీజన్లో చీమలను తింటే దీర్ఘకాలిక వ్యాధులు దూరమవుతాయని నమ్ముతారు. చీమలు వాటి గుడ్లను కలిపి తినడం వల్ల షుగరు, బీపీ, చర్మ వ్యాధులు దరిచేరవని వారి ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా కంటి చూపు ఎప్పటికీ మందగించదని కొత్తగూడ గ్రామానికి చెందిన ఆ గిరిజనులు చెబుతున్నారు. బతికున్న పుల్లేరు చీమలు వాటి గుడ్లను తింటే మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు వనగూరుతాయని అంటున్నారు. <laughs> విన్నారుగా మరి గిరిజనులు పసందుగా వండే పిపీలకాలతో వంటకాలు అనేది ఈ ఆంధ్రజ్యోతి సమాచార సౌజన్యంగా ఈ అంశాన్ని వినిపిస్తూ, అబ్బే చైనా వాళ్ళు పాములు, కప్పలు, పురుగులు, బొద్దింకలు తింటారండి అనుకొని మనం వాళ్ళని ఆవగిస్తాం. మన మరి మన చుట్టూ ఉండేటువంటి మన గిరిజన సోదరులే, కుటుంబాలే, సోదర ప్రజలే వారు పసందుగా పిపీలకాలతో వంటకాలు చేసుకొని ఆరగిస్తున్నారు కదా మరి. అందుకే ఎవరి తిండి వారికి ఇష్టం అనేది. కాబట్టి పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి అని అన్నారు మన పెద్దలు. అందుకేనేమో <laughs> ఏది ఏమైనా ఎవరి ఆహారపు అలవాట్లు వారివి. మనం వాటిని, వారు తినే ఆహారాన్ని మనం ఈసడించుకోవటం, ఏహ్యభావంగా చూడటం అనేది మానవ లక్షణం కాదు అని ఈ అంశాన్ని మన సోదరులకు అవగాహన నిమిత్తం మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.